ఆటో డ్రైవర్ల సేవలో అని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు చొప్పున డబ్బులు వేసింది. దీన్ని ఒక పెద్ద కార్యక్రమంగా కూడా చేసింది రాష్ట్ర వ్యాప్తంగా. దీని మీద వైసీపీ చాలా విమర్శలు గుప్పించింది. కూటమి ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. బేసికల్లీ వాళ్ళు చెప్పేది అది. ఏంటి చెప్పింది? వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే, వీళ్ళు మేనిఫెస్టోలో పదమూడు లక్షల మంది ఇలాంటి డ్రైవర్లు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, వీళ్ళందరికీ మేము అధికారంలోకి వస్తే ఇస్తాము అన్నారు. ఎవరికి బ్యాడ్జ్ ఉంటే వాళ్ళకి ఇస్తామని చెప్పారు, ఆ ప్రకారం ఇవ్వాలి. కానీ వీళ్ళు మూడు లక్షల మంది కూడా ఇవ్వలేదు అనేది ఒకటి. పదమూడు లక్షల మందికి కనుక ఇస్తే ఏ రెండు వేల ఐదు వందల కోట్లు ఎంత ఇవ్వాల్సి వస్తుంది, పదిహేను వేల రూపాయల చొప్పున ఈచ్ ఆటో డ్రైవర్కి. కానీ వీళ్ళు ఇచ్చింది అంతా కలిపి మరి నాలుగు వందల యాభై కోట్లు, నాలుగు వందల ముప్పై ఆరు కోట్లే మాత్రమే ఉన్నది అనేది బేసికలీ విమర్శ. వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ ఇష్యూస్ అన్ని రైజ్ చేశాడు. దీని మీద వాళ్ళ పత్రికా సాక్షిలో కూడా రాశారు చాలా వివరంగా. డ్రైవర్ అన్నలకు బాబు బురిడి అని కూడా పెట్టారు. సో విషయం ఏంటంటే, ఫస్ట్ నారా లోకేష్ తన పాదయాత్ర సందర్భంగా పదమూడు లక్షల మందికి మేము ఇస్తామని అన్నాడు అని చెప్పి వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. అవునో కాదో మనకు తెలియదు కానీ వీళ్ళ విమర్శ అది. కానీ బేసికల్లీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఈ పథకం వాహనమిత్ర పేరుతో గతంలో ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఇచ్చింది. I'm talking about twenty twenty three, అంటే మోరార్లెస్ వాళ్ళ లాస్ట్ ఇయర్ ఆఫ్ గవర్నమెంట్లో ఇచ్చిన డబ్బు అనమా ఇచ్చిన సంఖ్య అది. రెండు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఆటో డ్రైవర్లకి వాహన మిత్రని మేము ఇస్తున్నామని చెప్పారు వాళ్లే. ఎవరికి? Auto rickshaw drivers, taxi drivers, maxi cab drivers and operators of mobile dispensing units అని చెప్పి రాశారు వాళ్ళు అప్పట్లో. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఎంత? రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఒకవేళ అప్పుడు కనుక నిజంగానే నారా లోకేష్ లేకపోతే ఆ తెలుగుదేశం వాళ్ళు కనుక పదమూడు లక్షల మంది ఉన్నారు డ్రైవర్స్ అని అంటే, మరి వీళ్ళు ఒప్పుకున్నారా? ఒప్పుకోలేదు కదా. రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారనే కదా వాళ్ళు ఇచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా నంబర్ ఎంత అంటే రెండు లక్షల తొంభై వేలు వీళ్ళు ఇచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా ఇచ్చిన మొత్తం ఎంత? నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు. సో రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో పోలిస్తే ఈ నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు చాలా ఎక్కువ ఆబ్వియస్లీ. అది ఎందుకు ఎక్కువైంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు టెన్ థౌజండ్ ఇచ్చేవాళ్ళు, పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఫర్ ఆటో డ్రైవర్. వీళ్ళు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, ఆ ప్రకారం ఇచ్చారు కూడా. సో న్యాచురల్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ కాబట్టి అమౌంట్ కూడా ఎక్కువైంది అంతకుముందు ఉన్నదానికంటే. సో రెండు వందల డెబ్బై ఐదు కోట్ల నుంచి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అయింది. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో జనాభా ఐదు కోట్ల మంది, అక్కడ పదమూడు లక్షలు. యాక్చువల్గా పేరు నాని ఏమన్నాడంటే పదమూడు లక్షల మంది డ్రైవర్లు ఉన్నారని అప్పుడు ఎప్పుడో లోకేష్ అన్నాడు, ఇరవై రెండులోనూ ఇరవై మూడులోనూ.
అది ఇప్పుడు నంబర్ ఇంకా పెరిగి పదిహేను లక్షలు అయి ఉంటుంది, లేకపోతే పదహారు లక్షలు అయి ఉంటుంది అన్నాడు. ఒకటేంటంటే అంతమంది ఆటో డ్రైవర్స్ ఉండరు, it's not possible. రెండవది వాళ్ళ విమర్శ ఏంటంటే వీళ్ళు బోల్డని కండిషన్స్ పెట్టారు, అంటే ఎవరికి ఇస్తాము అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది కదా, ప్రతి స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది మనకు తెలుసు. వీళ్ళు అందరికి ఇస్తామన్నారు కానీ అందరికి ఇవ్వట్లేదంటే గవర్నమెంట్లో ఏ స్కీమ్కైనా అది టీడీపీ ఉన్నా వైసీపీ ఉన్నా ఇంకొకళ్ళు ఉన్నా సరే ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది. బయట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడేదానికి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మాట్లాడేదానికి చాలా తేడాలు ఉంటాయి. సో గతంలో బహుశా తెలుగుదేశం మాట్లాడి ఉండొచ్చు కూడా, ఎందుకంటే ప్రభుత్వంలో లేనప్పుడు చాలా లిబరల్గా అనౌన్స్ చేస్తారు వీళ్ళన్నీ. కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆటో డ్రైవర్కి ఇస్తామంటే ఆటో డ్రైవర్కే ఇస్తారు, అందరికి ఇవ్వరు. ఇంకొక విమర్శ ఏమిటంటే వీళ్ళది వైసీపీ చేసింది డ్రైవర్లు చాలామంది ఉన్నారు అని అంటారు. Basically this is meant for auto drivers. అసలు దాని పేరే ఆటో డ్రైవర్ల సేవలో అనేది పెట్టుకున్నారు వీళ్ళు. ఆటో డ్రైవర్ల పేరు ఉంటే ఆ స్కీమ్కి వేరే వేరే డ్రైవర్లకు ఇవ్వరు. అంటే వీళ్ళు ఏమంటారు, టిప్పర్ డ్రైవర్లకు ఎందుకు ఇవ్వలేదు, ఇంకా వేరే చాలా రకాల లారీ డ్రైవర్లు ఉంటారు వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అంటే అవన్నీ కూడా వేరే ఎంటర్ప్రైజెస్ యాక్చువల్గా, దానికి ఆటోకి సంబంధం లేదు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నా కూడా పదమూడు లక్షల మందికో పదిహేను లక్షల మందికో ఇవ్వలేదు, అది సాధ్యమయ్యే పని కాదు. నంబర్ చూసి ఎలిజిబిలిటీ చూసి ఇస్తారు. ఆటో ఉంటేనే ఇచ్చారు, లేకపోతే వాళ్ళకి ఏదో బ్యాడ్జ్ ఉంటేనే ఇచ్చారు, గవర్నమెంట్ రికగ్నిషన్ ఉంటేనే ఇచ్చారు అంటే ఏ ప్రభుత్వం చేసేదైనా అదే. ఇక్కడ బేసికల్లీ పాయింట్ ఏమిటంటే అసలు ఆటో డ్రైవర్లకు కానీ ఎవరికైనా వీళ్ళు సాయం చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు ఈ విధంగా ఓ పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఇవ్వటం కాదు. తద్వారా యాక్చువల్గా ఏ ప్రొఫెషన్ ఎంకరేజ్ చేయలేరు. ఎంకరేజ్ చేయగలిగింది ఎలాగంటే ఆటో డ్రైవర్లకి ప్రధానంగా ఇష్యూ ఏంటి, diesel or petrol price. If governments can actually give some kind of subsidy, ఇదిగో ఆటో డ్రైవర్లకి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తాము ప్రభుత్వం తరఫున అంటే వాళ్ళకి చాలా భారం తగ్గుతుంది నిజానికి ఈ పదివేలు పదిహేను వేలు ఇవ్వడం కంటే. కానీ ఆ విధంగా చేస్తే ఏంటంటే క్రెడిట్ రాదు, గుర్తించరు మనం చేసిన మేలుని అనేది ఇప్పుడు అన్ని ప్రభు ప్రభుత్వాలు కూడా అలవాటైంది, అన్ని రాజకీయ పార్టీలకి. అందుకని నేరుగా డీబీటీ పేరుతోటి వాళ్ళ బ్యాంకులో అంటే లిటరల్గా వాళ్ళ జేబులో పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు వేస్తే అప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డి మాకు పదివేలు ఇచ్చాడు, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మాకు పదిహేను వేలు ఇచ్చాడు అని చెప్పి అనుకొని మాకు ఓట్లు వేస్తారు అనేటంటే తత్వం పెరిగింది. బేసికల్లీ ఈ డీబీటీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో భాగంగానే తయారైపోయినాయి, అందులో భాగంగానే ఇస్తున్నారు వీళ్ళు కూడా. ఆల్రెడీ వన్ ఇయర్ ఇవ్వలేదు వైసీపీ చేసిన విమర్శలో, అది నిజం. అదేంటంటే ఒక వన్ ఇయర్ ఇవ్వకుండా మొత్తాన్ని కాలక్షేపం చేసి ఆ తర్వాత ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? తెలంగాణలో లాగానే ఏపీలో కూడా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ సర్వీస్ అన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా ఇంపాక్ట్ ఆటో డ్రైవర్ల మీద పడుతుంది. అది పడింది కూడా ఎంతో కొంత మనం తెలంగాణలో చూస్తున్నాం కదా, అదేవిధంగా ఆంధ్రాలో కూడా. దాని మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు ఆటో డ్రైవర్లు అందరూ. ఉండి వాళ్ళు మళ్ళీ మనకు దూరం అవుతారేమో అనేటువంటి భయంతో వెంటనే ఇంప్లిమెంట్ చేశారు, ప్రకటించారు ఈ స్కీమ్ని గతంలోనే, వాహన మిత్ర లాంటిది మేము ఇస్తామని. సో దాన్ని ఈ సంవత్సరం ఇంప్లిమెంట్ చేశారు, అంతవరకు బాగానే ఉంది. ఇంకొకటి ఇష్యూ ఏంటంటే ఇందులో Chandrababu Naidu గారికి ఇట్లాంటి ఆలోచనలు ఎక్కువ కదా అని, అదేంటంటే ఒక స్పెషల్ యాప్ ఒకటి తయారు చేస్తాము మీకోసం అని చెప్పాడు ఆయన. అది చేస్తే నిజంగానే మంచిది. ఏంటి ఆ యాప్ అంటే, మనం మామూలుగా ఊబర్ లేకపోతే ర్యాపిడో వీటికి ఆన్లైన్ బుక్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కనుక బుక్ చేసుకోవటం ఈజీ అవుతుంది ప్యాసింజర్స్ని అట్రాక్ట్ చేయటం. ఆటో వాళ్ళకి ఆ సౌకర్యం లేదు. ఆటోలకి ఏమవుతుంది, బయటకు వచ్చి మీరు అక్కడ ఆటో కనిపిస్తే దాన్ని ఆపి మాట్లాడి మాట్లాడుకొని వెళ్ళాలి. ఇదంతా కూడా అన్నెసరీ హ్యాజిల్ అని చెప్పి ఎక్కువ మంది ర్యాపిడోనో ఊబరో ఇంకోటో తీసుకుంటున్నారు. అట్లా కాకుండా ఇండిపెండెంట్గా ఆటోలందరికీ కలిపి ప్రభుత్వం తరఫున ఒక స్పెషల్ యాప్ తయారు చేస్తాము. ఆ యాప్లో ఇట్లా ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ ఆటో డ్రైవర్లు అందరూ ప్రైవేట్గా ఎవరైనా సరే అందులో వాళ్ళు నమోదు చేసుకుంటే వాళ్ళు దీని ద్వారా they can make bookings అన్నమాట ప్యాసింజర్స్. అది ఒక మంచి ఆలోచనే. ఆయనకి కొంచెం Chandrababu Naidu గారికి ఇట్లాంటి ఇంట్రెస్ట్ కాబట్టి బహుశా వచ్చినట్లుంది. ఇది మేము చేస్తాము, మేమే కంట్రోల్ చేస్తాము, దీనికోసం ఒక కంట్రోల్ రూమ్ కూడా పెడతాము అని చెప్పాడు. సో టెక్నాలజీని మేము యూజ్ చేసి మీకు ఈ రకంగా లబ్ధి చేకూరుస్తామన్నాడు. అది బాగానే ఉంది. నిజానికి ప్రభుత్వం చేయగలిగిన పని అది, చాలా ఈజీ ప్రభుత్వానికి అటువంటి యాప్ని డెవలప్ చేసి దాన్ని దానికోసం కంట్రోల్ రూమ్ని పెట్టి దాన్ని మెయింటైన్ చేయడం. ఎందుకంటే ఇండివిజువల్గా ఆటో డ్రైవర్స్ చేయలేరు ఆ పనులు. సో అదొకటి మంచి ఆలోచన.